ఈ బ్యూటిఫుల్ కేక్ డిజైన్స్ చూస్తుంటే కేక్ చేయడం కూడా ఒక ఆర్ట్ అనిపిస్తుంది. Hi friends, welcome back to our channel. ఈ రోజు మనం palace ground gate number two త్రిపురవాసినిలో జరుగుతున్న కేక్ షోకి అయితే వచ్చేసాం. లెఫ్ట్ లో అయితే car parking and bike parking అయితే ఉంది. చాలా అంటే చాలా స్పేస్ ఉంది. ఇది వచ్చేసి fifty first annual show, last fifty years నుంచి చేస్తున్నారంట. ఇదైతే ట్వెల్త్ డిసెంబర్ నుంచి ఫోర్త్ జనవరి వరకు అయితే ఉంటుంది. అదేనండి, ఈ సండేతోనే లాస్ట్. ఇంకా మనం టికెట్ తీసుకుని లోపలికి అయితే వెళ్ళిపోదాం. అదిగో కనిపించేదే టికెట్ కౌంటర్. ఇక్కడైతే టికెట్స్ అయితే ఇష్యూ చేస్తున్నారు. ఒక్కొక్క టికెట్ వచ్చేసి one fifty rupees per person. రెండు ఇంకా ఆలస్యం చేయకుండా లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఇంకా లోపలికి వచ్చిన వెంటనే ఈ ఫోటో పోజెస్ కోసం ఫోటో సెటప్ అయితే చేశారు. అండ్ ఒక చిన్న రిక్వెస్ట్, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా చూడండి, లోపలికి రాగానే beautiful royal palace setup cake అయితే చేసి పెట్టారు. ఫస్ట్ అట్రాక్షన్ సూపర్ అంటే సూపర్ ఉంది. అండ్ ఇది వచ్చేసి వేలంగిని church cake. One of the major highlight వచ్చేసి ఈ కాంతారా కేక్. చూడండి ఫినిషింగ్ కూడా ఎంత బాగుందో. అండ్ ఈ డిజైన్ వచ్చేసి టబ్ లో ఉన్న కుంఫు పాండా. వీడియో ఎండ్ వరకు చూసి మీకు ఏ కేక్ డిజైన్ నచ్చిందో మాతో కమెంట్ లో షేర్ చేయడం మర్చిపోకండి. ఈ కేక్ వచ్చేసి రాశి చక్రాల థీమ్ తో అయితే డిజైన్ చేశారు. అలాగే లార్జ్ కేక్ మోడల్స్ లో అయితే ఇది ఒకటి ఫుల్ ఫ్లవర్స్ తో అయితే డెకరేషన్ చేశారు. ఈ డిజైన్ వచ్చేసి క్వీన్స్ గౌన్, ఆ క్యాప్ అండ్ గౌన్ అయితే కేక్ తో తయారు చేశారు. అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి యూనికార్న్ థీమ్ తో అయితే చేశారు. అండ్ ఇది చూడండి చెఫ్ థీమ్. చూడండి ఏదో నిజంగా మనిషి కూర్చున్నట్టుంది. అండ్ ఇక్కడైతే వాటర్ ఫౌంటైన్ అయితే పెట్టారు జస్ట్ ఫోటో షూట్స్ కోసం. నాకైతే ఈ పూరి జగన్నాథుడి కేక్ డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. ఇది వచ్చేసి ట్రీ ఆన్ గ్రానైట్. ఈ థీమ్ వచ్చేసి లవ్ అండ్ మ్యారేజ్. ఇదైతే photo frame and ship Mona theme. And next theme toothless dragon theme. And ఈ థీమ్ అయితే క్రిస్మస్ విండో ట్రీ థీమ్. నిజంగా ఈ డిజైన్స్ అన్ని చూస్తుంటే ఎవరు చేశారో కానీ ఈ థాట్ ప్రాసెస్కి అయితే నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఇది చూడండి, జిఆర్బి గీ డబ్బా మోడల్ కూడా చేసేసారు cake model. Next design theme children's rhymes theme, jingle bells jingle bells jingle all the bells. And next design వచ్చేసి మాస్క్ డిజైన్. చూడండి ఫినిషింగ్ ఎవ్రీథింగ్ చాలా అంటే చాలా బాగుంది కదా. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మూవీ రిలేటెడ్. అండ్ ఇది చూడండి cars related theme and two thousand twenty six globe related theme. And ఫైనల్గా రొనాల్డో. ఇంత పెద్ద పెద్ద కేక్స్ అండ్ ఇన్ని రకాల మోడల్స్ కేక్స్ చూడడం నాకు ఇదే first time. First time cake షోకి అయితే అటెండ్ అయ్యా. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఫస్ట్లో చెప్పాను కదా, ఈ మోడల్స్ అన్నీ చూస్తుంటే కేక్ చేయడం కూడా పెద్ద ఆర్ట్ అని అనిపిస్తుంది. మేజర్ హైలైట్ వచ్చేసి ఈ shoppings area. Once cake designs నుంచి చూసేసి బయటకు వచ్చేసాక ఈ షాపింగ్ ఏరియాలోకి అయితే అడుగు పెడతాం. ఈ కేక్ షో అనుకుని అయితే ఒక వందకు పైగా షాపులు అయితే ఉంటాయి. ఇక్కడైతే లేని ఐటమ్ అయితే లేదు. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా స్టాల్స్ అయితే పెట్టారు. చూడండి, సోలార్ దగ్గర నుంచి furniture, food, dress materials, chappals, steel items, mobile accessories, kitchen appliances, games, అబ్బబ్బబ్బా లేని స్టాల్ అంటూ లేదు. ఇన్ని డిఫరెంట్ స్టాల్స్ చూసాక నాకు మనసులో ఒకటే అనిపించింది, కేక్ షో కోసం ఈ స్టాల్స్ పెట్టారా లేదంటే ఈ స్టాల్స్ కోసమే కేక్ షో పెట్టారా అని. మీలో ఎవరైనా ఈ కేక్ షోకి విజిట్ చేస్తే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కమెంట్స్లో మాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thank you so much.